నీకు వాగ్దానం ఇచ్చిన దేవుడు నమ్మదగినవాడు, నిన్ను విడువడు, నిన్ను ఎడబాయడు.
ప్రభు నామానికి మహిమ కలుగును గాక. బాగున్నారా మీ అందరూ? ప్రతిరోజు ప్రార్థిస్తూ వాక్యం ధ్యానిస్తూ దేవుని కృపలో ముందు కొనసాగించబడుతున్నారు. చూడండి, ప్రతిరోజు మనం చేయవలసింది ఏంటంటే ప్రభునందు విశ్వాసం ఉంచాలి, ఆయన యందు నమ్మిక ఉంచాలి. నమ్మిక ఉంచిన వాడు ఎప్పుడూ కలవరపడు, ఎప్పుడూ అధైర్యపడు, ఎప్పుడూ కృంగిపోడండి. విశ్వాసం లేకుండా దేవుని యందు మనం ఏం చేసినా అందులో ఫలితం ఉండదు, ఫలం ఉండదు. మనం దేవుని సన్నిధికి వెళ్తానే ఉంటాం, ఆరాధిస్తూ ఉంటాం, మనం అనుకుంటాం ఉన్నాంలే అని. కానీ మన హృదయంలో దేవుని మీద అధికమైన విశ్వాసం, అధికమైన నమ్మిక, నా ప్రభు సమస్తము చేయగలడు, సమస్తం ఇవ్వగలడు, నేను ఏదడిగినా ఆయన కాదనడన్న ఒక బహు దృఢమైన ఒక విశ్వాసం ఉన్నప్పుడు తప్పకుండా నీ జీవితంలో ఆయన ఆశ్చర్యకార్యం చేస్తూనే ఉంటాడు. ఒక సంగతి మీకు చెప్తాను, మీరు చెప్తే కనుక ఇలాంటి క్రైస్తవులు కూడా ఉన్నారా అనుకుంటారు. ఒక ఆవిడ చర్చికి వెళ్ళేదట. ఆమె వెళ్తూ ఉంది, కానీ వారి ముందర ఒక దిబ్బ ఉండేదట. ఆ అందరూ గొడవపడి ఆమె ఇంటి ముందరే ఆ కసువు అంతా తీసుకొచ్చి వేసేవారు. ఆమె గొడవపడి గొడవపడి పాపం విసుగొచ్చేసింది. అవును, బైబిల్లో ఒక మాట ఉంది కదా, మీరు ఈ కొండను చూచి విశ్వాసంతో అది పొమ్మనగానే పోవుననుంది కదా అని ఆమె ఆ నైటు ఆ తలుపు పెట్టేసి మోకరించి తెల్లవారే వరకు ప్రార్థన చేస్తూ ఉన్నది. ప్రార్థన చేసి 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 తెల్లవారిపోయింది. తెల్లవారి ఆ తలుపు తీసి చూస్తే ఆ దిబ్బ ఎక్కడికి పోలేదంట, అక్కడే ఉందండి. ఎందుకు ఆ ఇంటి ముందున్న ఆ దిబ్బ ఎందుకు పోలేదండి తెలుసా మీకు? ఎందుకంటే ఆమె తలుపు తీయగానే ఒక నవ్వు నవ్విందండి. నేను ముందే అనుకున్నాను ఇది పోదు అని. చూడండి, ఏం లేదంటే విశ్వాసం లేదు. విశ్వాసం లేకుండా తెల్లవారి వరకు ప్రార్థించింది, కానీ ఫలితం లేదు. ఆమె నమ్మలేదు, అది పోతుందని విశ్వసించలేదు, అది చేయగలడని నమ్మిక ఉంచలేదు. కాబట్టి ఆమె జీవితంలో ఆ కార్యం జరగకుండా అది అలాగే నిలిచిపోయింది. మన జీవితంలో కూడా ఎన్నోసార్లు ఎన్నో ప్రార్థన చేస్తుంటాం, ఎన్నో దేవుని సన్నిధికి వెళ్ళి మళ్ళీ అదడిగి ఇదడిగి ఏదో అడిగి ఉంటాం. కానీ నమ్మిక లేకపోవటం బట్టి బైబిల్లో ప్రభువైన యేసుక్రీస్తు ఎక్కడ చూసినా ఆయన అన్న ఒకే ఒక మాట ఏంటంటే, నేను చేశానని చెప్పలేదండి, నేను నిన్ను స్వస్థపరిచా, నిన్ను బాగు చేశానని చెప్పలేదు, నీ నమ్మిక చొప్పున నీకు కలుగు. బైబిల్లో ఒక మాట ఉంది, హెబ్రీ రాసిన పత్రిక పదహారో అధ్యాయం ఆరో వచనం, విశ్వాసం లేకుండా దేవునికి ఇష్టుడై ఉండుట అసాధ్యం. విశ్వాసం లేకుండా దేవునికి ఇష్టలుగా నువ్వు ఉండలేవు. నువ్వేం చేయాలంటే నీ కుటుంబంలో ఒక మంచి నమ్మిక, తప్పకుండా నా పిల్లలను వృద్ధిపరుస్తాడు, తప్పకుండా ప్రభు నన్ను ఆశీర్వదిస్తాడు, తప్పకుండా ఆయన పనికే నన్ను వాడుకుంటాడు, తప్పకుండా నన్ను నా కుటుంబాన్ని హెచ్చిస్తాడని ప్రతి విషయంలో నమ్మిక ఉంచినప్పుడే కార్యం జరిగింది బైబిల్లో.
మీరు కూడా తప్పకుండా నమ్మిక ఉంచి నమ్మికతో విశ్వాసంతో ప్రార్థించండి. దేవుని బలమైన కార్యం, శక్తివంతమైన కార్యములు, గొప్ప కార్యములు నువ్వు కూడా చూస్తావు. నువ్వు కూడా ఆ కార్యం చూసి ఆశ్చర్యపోతావు, అవాక్కైపోతావు. ఇంత గొప్ప కార్యం జరిగిందా? ఎప్పుడు జరుగుతుంది? నమ్మిక ఉంచు. ఈరోజు నమ్మిక ఉంచడానికి ప్రభు అపనమ్మిక నాకు లేకుండా అని ప్రార్థించు. తప్పకుండా దేవుని మహిమను చూస్తావు, దేవుని ఆశ్చర్య కార్యం చూస్తావు, దేవుని అద్భుతం నీ కుటుంబంలో ఆయన జరిగించడం నువ్వు చూడబోతున్నావు. ఈ మాట నెరవేర్చి ప్రభు ఈరోజు అంతా మీకు తోడే ఉండి నడిపించును గాక. ఆమేన్. కళ్ళు మూసుకొని ప్రార్థనలు ఏకీవించండి. మీ అందరి కోసం నేను ప్రార్థన చేస్తాను. మహాపరిశుద్ధుడా, మహోన్నతుడా, నీకు స్తోత్రం. ఈ మాట వింటున్న ప్రతి బిడ్డలు విశ్వసించున్నట్లు, నమ్మిక ఉంచున్నట్లు గొప్ప విశ్వాసం ప్రతి బిడ్డల హృదయంలో ఉంచండి నాయన. ఉదయం మ్యారేజ్ డే, బర్త్డే జరుపుకుంటున్న ప్రతి బిడ్డను దీవించండి, ఆశీర్వదించండి. వెళుతూ వస్తున్న మార్గంలో అన్నింటిలో నీ బిడ్డలకు తోడుగా ఉండండి. స్కూల్కు, కాలేజీకి వెళ్తున్న బిడ్డలకు తోడుగా ఉండండి. ఎగ్జామ్ రాస్తున్న బిడ్డలకు తోడే ఉండి నీ పరిశుద్ధాత్మ సహాయం, నీ పరిశుద్ధాత్మ జ్ఞానం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాను. వారికి అన్ని విషయాల్లో కాపరిగా ఉండి ప్రతి శోధ నుంచి తప్పించి, ప్రతి అపాయం నుంచి తప్పించి, ప్రతి కీడు నుండి విడిపించు. జాబ్ లేని వారికి జాబ్ అనుగ్రహించండి. వివాహం కాని వారికి వివాహం జరిగించండి. గర్భఫలం లేని వారికి గర్భఫలం అనుగ్రహించండి. ప్రతి కుటుంబాన్ని దీవించండి. ప్రతి సేవా పరిచయను దీవించండి. ప్రతి సేవకులను దీవించండి. శ్రమల్లో, దుఃఖంలో, వేదనలో, బాధల్లో ఉన్న వారందరికీ విడుదల కలిగించండి. నీ బిడ్డలు విశ్వాసంలో ఎవరైతే తగ్గిపోతున్నారో, విశ్వాసంలో వీక్ అవుతున్నారో, బలమైన విశ్వాసం అనుగ్రహించి బలమైన కార్యములు నీ బిడ్డలు అందరిలా మీరు జరిగించమని నజరేయుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరిని బహుగా, ప్రతి ఒక్కరికి బహుగా విశ్వాసం అనుగ్రహించి విశ్వాసంలో వృద్ధి పొందించును గాక. ఆమేన్.